Praise the Lord. ఈరోజు అంశం దేవుని శక్తితో కూడిన పరిచర్య. మత్తయి సువార్త 10వ అధ్యాయం 1 నుండి 8 వచనాలు దేవుని రాజ్యం యొక్క అధికారాన్ని మన ద్వారా ఎలా పనిచేస్తుందో స్పష్టంగా తెలియజేస్తున్నాయి. యేసు తన శిష్యులకు కేవలం ఒక సందేశం మాత్రమే కాక దాన్ని బలపరిచే అధికారాన్ని కూడా ఇచ్చాడు. ముఖ్య అంశాలు: మొదటిగా అధికారం ఇచ్చుట. మత్తయి సువార్త 10వ అధ్యాయం 1వ వచనం. యేసు తన శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టడానికి మరియు ప్రతి విధమైన రోగమును, వ్యాధిని స్వస్థపరచడానికి అధికారం ఇచ్చాడు. ఇది పరలోక రాజ్యపు శక్తి మనలో పనిచేయడానికి నిదర్శనం. రెండవదిగా రాజ్య సువార్త ప్రకటించుట. మత్తయి సువార్త 10వ అధ్యాయం 7వ వచనం. వారి ప్రధాన సందేశం, మీరు వెళ్ళుచు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది అని ప్రకటించుడి. మన జీవితం ద్వారా దేవుని రాజ్యం భూమిపైకి వస్తుందని చాటాలి. మూడవదిగా అద్భుతాలు చేయుట. మత్తయి సువార్త 10వ అధ్యాయం 8వ వచనం. రోగులను స్వస్థపరచడం, కుష్ఠరోగులను శుద్ధి చేయడం, చనిపోయిన వారిని లేపడం, దయ్యాలను వెళ్ళగొట్టడం. మీరు ఉచితముగా పొందితిరి, ఉచితముగా ఇయ్యుడి. మనకు ఇవ్వబడిన శక్తిని నిస్వార్థంగా ఇతరుల మేలు కోసం ఉపయోగించాలి. ఈరోజు మనమందరం దేవుడు మనకిచ్చిన ఈ అధికారాన్ని ఉపయోగించి ఆయన రాజ్యాన్ని బలంగా ప్రకటిద్దాం. ఆమేన్.